Madam sir, happy birthday, happy birthday Sivyansi. Srivari small laddu వచ్చేసి 50 రూపాయలు అనమాట. ఏదో తినేస్తుంది అది. బండి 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 చల్లగాలేస్తుంది అబ్బా, సూపర్ గా. మా అమ్మకి బొట్టు పోయిందంట, బొట్టు దొరికింది. కాకి రట్టేసింది సార్ దీని మీద. అక్క జాగ్రత్త, మెట్లెక్కి వచ్చే. అబ్బా గోవింద అంట. చాలా పెద్ద ప్లేస్ అయితే ఉంది ఇక్కడ ఈ టీటీడీ దేవస్థానం దగ్గర. ఇక్కడ వాష్రూమ్స్ ఉన్నాయి. ఇది అర్చకులకి అండ్ ఇది స్టాఫ్ కి అనమాట, ఇక్కడ ఉన్న వాళ్ళకి. హలో అండి, అందరికీ నమస్కారం. కొత్త వ్లాగ్ మీ అందరికీ సాదర స్వాగతం. ఈ వ్లాగ్ ఈరోజు ఏంటంటే స్పెషల్, మా మేనకోళ్ళు ఎవరైతే ఉన్నారో మా మేనకోళ్ళు పుట్టినరోజు అనమాట. సో ప్రజెంట్ నేను మా అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నాను. మా ఇల్లు బ్యాక్గ్రౌండ్ ఇది కాదు, ఇది మా ఇల్లు కాదు, కంగారు పడద్దు. ఈ మా అక్కల ఇంటికి వచ్చాను. సో లోపల ఏంటంటారు దాన్ని, మసాజ్ చేస్తున్నాను అనమాట మా మేనకోళ్ళు. అండ్ ఈరోజు వ్లాగ్ చాలా లెంతీగా ఉండబోతుందని నేను భావిస్తున్నాను. సో స్కిప్ చేయకుండా మనతో పాటు ఎంజాయ్ చేస్తూ మీకు టైం ఉంటే ఈ వ్లాగ్ చూస్తే ఎంటర్టైన్ అవ్వండి. అండ్ బర్త్డే మొత్తం మీరు సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నాం కూడా నేను ఈరోజు ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా టిల్ ఎండ్ వరకు చూసేసి, అలాగే మా శివ్యాన్సీకి happy birthday అని చెప్పేసి కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ ఈ వీడియోకి లైక్ చేయండి, ఓకేనా? మంచిగా ఒక చాయ్ ఇచ్చారనమాట మా ఇంట్లో, అదే మా ఇంట్లో మా అక్కల ఇంట్లో. ఆహాహాహా, మధురం మధురం చాయ్. చాయ్ ఎంతమందికి ఇష్టం కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ ఈ చాయ్ తాగేశాక మనం నీట్గా బ్రష్ చేసుకొని మన ఇక్కడ ఎండాడ దగ్గర టీటీడీ వెంకటేశ్వర స్వామి గుడి ఉంది కదా, సో అక్కడికి వెళ్తాం. మా అక్క మొక్కుకుంది కాలినడకన వస్తానని, సో అక్కడికి వెళ్దాం. సో ప్రజెంట్ ఫ్రెష్ అవుదాం ఇది తాగేశాక. Cheers, chai cheers. So guys, present మేమైతే మా అక్క వాళ్ళ ఇల్లు, మా బావగారు వెనకతల. సో లాక్ చేస్తున్నారు. ఏంటి బ్లర్ అయిపోతుంది వెనక, ఓ సినిమాటిక్ మోడ్లో ఉన్నట్టుంది. అయితే ఇప్పుడు తాళం వేసేసి మా మేనకోళ్ళు ఎవరైతే ఉన్నారో తన బర్త్డే కాబట్టి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తా ఉన్నాం కదా. సో మా బావగారు వస్తున్నారు, దగ్గరికి వస్తే ఫోకస్ అవుతుంది. ఫోకస్ అయింది రోయ్. చలో చలో మనం గుడికి వెళ్దాం పదండి. బావది స్పెషాలిటీ ఏంటి తెలుసా, ఎంత నీట్గా డ్రెస్ చేసాడు. చెప్పులు చూడండి సార్, కేసా లాగరా మధ్య ఆరానా చెప్పలు పేరుకే బాగుందంట ఆ చెప్పులు. ఆ చెప్పులు వేసుకుంటే ఈ డ్రెస్ కి పోన్లే ఏదో నా చెప్పులు ఎత్తానంటే వేసుకొని అంటున్నాడు. సరేలే, ఎనీవేస్ పదండి. ఇది మా బాబా బండి అనమాట. ఓ షిట్, క్యా హువా, షిట్ హువా. ఇది మా బావగారి బండి. కోన్సా గాడి అయ్యే యమహా ఎరాక్స్. ఇది మన బండి, మీకు అందరికీ తెలిసిందే, రాయల్ ఎన్ఫీల్డ్. ఏదైనా బండి బండే బాగుంది. చల్లగాలేస్తుంది అబ్బా సూపర్గా. కాకి రట్టేసింది సార్ దీని మీద, దరిద్రం అయిపోయింది. ఏటో కరెక్ట్గా కాకి వచ్చింది దీని మీద. మా నాన్న మేకల దగ్గరికి వెళ్ళిపోయాడు. మా ఫ్యామిలీ. అక్క బాయ్ రే, బాయ్ రా. నా ఏటైందమ్మా, బొట్టు పడిపోయిందా?
బొట్టు పడిపోయింది ఫీలింగ్.
నేను లేగల చూడు బండి. మా అమ్మ బొట్టు పడిపోయింది అంట సార్. నేను ముందుకే వెళ్తాను ఉండు. అమ్మో ఏ కనబడిందా?
పోయి ఉంటదమ్మా, ఇంకో బొట్టు పెట్టుకుందు రా, కుంకుమ పెట్టేసుకుంటా. దొరికిందా అమ్మయ్య? దొరికేసింది సార్. మా అమ్మకి బొట్టు పోయిందంట, బొట్టు దొరికింది. ఏది పెట్టుకో ఫైనల్గా బొట్టు.
లాస్ట్ మనమే.
వావ్, ఎంత అందంగా ఉందమ్మా బొట్టు, నైస్. అందరూ వెళ్ళిపోతున్నారు ఫాస్ట్గా. బాయ్ కాదు, నువ్వు ఎక్కు ఎక్కు బేగా, జాగ్రత్త జాగ్రత్త, స్లోగా. ఓకే ఎక్కేసింది సార్, పదండి మనం వెళ్ళిపోదాం తిరుపతి దేవస్థానం. ఇప్పుడు ఈ మెట్లన్నీ ఎక్కుతుందంట, మేమైతే మెట్లు ఎక్కట్లేదు, మేము బండి మీద వెళ్ళిపోతున్నాం. అక్క జాగ్రత్త, మెట్లు ఎక్కొచ్చే. అరే నువ్వే వెళ్తున్నావా? సరే, బావ ఎక్కడ ఉంటాడు? సరే మనం పైకి వెళ్ళిపోదాం పద. అత్త రావా నువ్వు? పద. అబ్బా గోవింద అంట నడిచేస్తున్నారు అబ్బాయిలు కొండ మీదకి. సరే సరే ఇల్లు కొండ మీకన్నా మేమే ముందుంటాం. ఫైనల్లీ
బాగా చేస్తారు.
చాలా బాగుంది. ఇది కొండ మీద ఉంది, నైస్. అందరూ ఫోటోలు తీసుకుంటున్నారు ఇక్కడ. ఫైనల్గా గాయస్ మనం అయితే తిరుపతి అదే టీటీడీ దేవస్థానానికి అయితే వచ్చాము. ఇదే బ్యాక్ సైడ్ అనమాట. ఇదంతా పార్కింగ్ ప్లేస్, చాలా పెద్ద ప్లేస్ అయితే ఉంది ఇక్కడ ఈ టీటీడీ దేవస్థానం దగ్గర. ఈ టెంపుల్ వచ్చేసి ఋషికొండ దగ్గర ఉంటది. చాలా బాగుంది వెదర్ కూడా. అండ్ యాస్ ఈగలు కూడా చాలా ఉన్నాయి, గ్రద్దలు, ఈగల్స్. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉన్నారు అన్నానికి ప్రూఫ్ ఇవే, ఈ గ్రద్దలు చాలా బాగున్నాయి. మీకు టెంపుల్ కూడా బ్యాక్గ్రౌండ్ తీసేద్దాం వెళ్ళి. రైట్, ఎక్కడైతే బండి బండి బండి. Okay nice. So ఇక్కడ వాష్రూమ్స్ ఉన్నాయి, ఇది అర్చకులకి అండ్ ఇది స్టాఫ్కి అనమాట, ఇక్కడ ఉన్న వాళ్ళకి. అండ్ ఇక్కడ మన మామూలుగా డివోటీస్కి అయితే ఇక్కడ వాష్రూమ్ ఉంది. అండ్ ఇక్కడ వాటర్ ప్యూరిఫైయింగ్ రూమ్ కూడా ఉందన్నమాట, మంచినీళ్ళు, త్రాగునీళ్ళు. చాలా బాగుంది యాక్చువల్ చెప్పాలంటే. Wow nice. నేను గుళ్ళోపటికి వెళ్తున్నాను, వీడియో తీయటానికి అవ్వదు, సో ఇక్కడ క్లోజ్ చేసేద్దాం వీడియో. Bye bye. సర్వదర్శనానికి వే ఇటు సైడ్ అనమాట, బ్యాక్ సైడ్ నుంచి వచ్చాము, ఇలా ముందుకు వెళ్తున్నాం. అందరికీ కూడా నేను వీడియో షూట్ చేశాను సార్, నాకు ఎవరో కృతజ్ఞతలు చెప్పట్లేదు. మామా, ఏ మామా, ఏ ఏదో తినేస్తుంది, అది పువ్వు తినేస్తుందా? ఓకే. ఫస్ట్ నేను ఇక్కడ వీడియో తీయకూడదు అనుకున్నాను, బట్ అందరూ వీడియోస్ తీసుకుంటుంటే నేను కూడా వీడియో తీసాను, స్టార్ట్ చేశాను. బట్ యా నైస్, చాలా బాగుంది టెంపుల్. మీరు ఎప్పుడైనా విజిట్ చేయాలనుకుంటే కనుక వైజాగ్లో this is the most beautiful place. ఇందాక మనం అక్కడే తీసామన్నమాట. సో చాలా బాగుంది, మీరు ఎప్పుడైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, వచ్చి బాగుంది అన్నమాట. ప్రసాదం ఇది చనుగులు ఇచ్చారు, చనగలు చాలు, ఇంకో చనుగులు, చనగలు.
చనుగులు కదా చనగలు.
ప్రసాదం తిన్నాక హ్యాండ్ వాష్ చేసుకోవాలి. హ్యాండ్ వాష్ చేసుకుని ఇదిగోండి వ్యూ పాయింట్ చూడండి ఎంత బాగుందో వ్యూ. చెప్పండి అందరూ శివ్యాన్సికి happy birthday చెప్పండి. Happy birthday, happy birthday. A hello madam sir, happy birthday, happy birthday Shivyanshi.
ఓకే ఓకేనా, వెళ్తావా? అది thank you చెప్తుంది అందరికి. మంచి వీడియో తీద్దాం అనుకుంటున్నాను మా ముమ్ములకి, కానీ ఫోటో తీయడానికి అది కింద నడట్లేదు అనమాట. చీముడు కార్చేసుకుంటుంది. మావయ్య స్పెట్స్ కావాలంట తనకి, చిన్న మామ ఇది. మా అమ్మ చూడండి ఎంత కష్టం మీద కింద దిగుతుందో. అబ్బా హాయ్ చెప్తుంది మళ్ళీ. మన దర్శనం అయితే కంప్లీట్ అయిపోయి మనం ఇప్పుడు బండి దగ్గరికి వెళ్తున్నాము. నా చెప్పులు కూడా అక్కడే ఉన్నాయి. గోయింగ్ టు మళ్ళీ సేమ్ ప్లేస్ బైక్ పార్కింగ్ దగ్గరికి. ఇక్కడ మనకి లడ్డూలు, శ్రీవారి స్మాల్ లడ్డు వచ్చేసి 50 రూపాయలు అనమాట ఈచ్ పర్ హెడ్. 2 లడ్డూసే ఇస్తారు. సో మీ ఇక్కడ చూడొచ్చు అనమాట. చూసారా, నాకైతే టెంపుల్ చాలా బాగా నచ్చింది. బా ఇదే బ్యాక్గ్రౌండ్, ఇది మధ్యలో ఉన్నది వెంకటేశ్వర స్వామి అండ్ ఇక్కడ ఉన్నది పద్మావతి అనమాట. ఇక్కడ లక్ష్మీదేవి ఉంటారు. చాలా బాగుంది టెంపుల్, మీరు ఒకసారి విజిట్. వచ్చిన టెన్షన్ అంటే ఏంటంటే కేక్ ఒక ఇన్స్టాగ్రామ్ నుంచి మనం ఆర్డర్ ఇచ్చామన్నమాట. మా మేనకోడలు ఏదైతే బర్త్డే ఉంది కదా, సో తను కూడా మన ఫాలోవర్ అంట. సో వాళ్ళ దగ్గర నుంచి అయితే నేను ఆర్డర్ పెట్టాను. వాళ్ళ నుంచి ఏ మెసేజ్ రావట్లేదు. టైం చూస్తే 7 అయిపోతుంది. వాళ్ళు ఏం చోటే మెసేజ్ పెట్టారు, 7 గంటలకు వస్తామని. అక్కడికి మన ఏదైతే హోటల్ బుక్ చేసుకున్నామో, అంటే భోజనానికి అక్కడ మా ఫ్యామిలీ మొత్తానికి మేము భోజనం పెట్టుకున్నాము. సో అక్కడే కేక్ కటింగ్ అనమాట. సో అక్కడే టెన్షన్ వస్తుంది, ఆవిడ మెసేజ్ రిప్లై అవ్వట్లేదు, ఏం చేయట్లేదు. ఈ నమ్మొచ్చా నమ్మకూడదో కూడా తెలియదు, బట్ చూడాలి. ఓకే ఓకే తనే కాల్ చేస్తుంది, ఒక సెకండ్ ఆగండి. ఫైనల్గా ఆవిడైతే కాల్ చేసింది. కాల్ చేసి అన్న ఇంకొక 15 minutesలో మేము బయలుదేరుతున్నాం అని చెప్పింది. మేము కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాము. అమ్మయ్య కేక్ రెడీ అయిపోయిందిరా బాబు. చాలా అంటే నేను డిజైనింగ్ ఇచ్చాను, ఆవిడ ఎలా చేస్తుందో మరి తెలియదు. ఆ కేక్ ఎలా ఉన్నదో మీకు ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఆ హోటల్కి వెళ్ళి మేము చూపిస్తాం. అండ్ హోటల్ బుక్ చేసింది ఏంటంటే the palm beach అనమాట, మసాలా మాఫియా ఏదో సంథింగ్ అక్కడ. సో అక్కడికి వెళ్ళి చూపిస్తాను మీకు అది కూడా. నాతో స్టేట్ ట్యూన్గా ఉండండి. బర్త్డే అంతా చాలా నీట్గా గ్రాండ్గా అంటే అంత గ్రాండ్గా కాదు, ఏదో కొద్దిగా అలా సెలబ్రేట్ చేస్తున్నాను మా బావ. సో చూపిస్తాను పదండి. ఇది అయితే ఈ వీడియో వాళ్ళ జ్ఞాపకార్థంగా ఉండిపోద్ది అంతే, ఇంకేం లేదు. ఎలాగున్నావు? చాలా అందంగా ఉన్నావు బర్త్డే గర్ల్, సూపర్గా ఉన్నావు. ఎవరిచ్చారు నీకు బర్త్డే? చిన్నమామ ఇచ్చాడా, పెద్దమామ ఇచ్చాడా? మీ అమ్మ కొన్నదా? ఏడవకు ప్లీజ్, నువ్వు ఏడిస్తే నేను చూడలేను రా, ప్లీజ్ రా. నువ్వు మీ అమ్మ పోలికలు రాలేదు, నాకు చాలా హ్యాపీగా ఉందిరా. నువ్వు అందంగా ఉన్నావు మీ అక్క కన్నా, మీ అమ్మ కన్నా. వాళ్ళ అమ్మ దీంతనా దీంతనా దినదనా ఎంత మేకప్ వేస్తేనే కానీ ఎంత తెల్లగా రాలేదు సార్. ఇది గోధుమ పిండి లాగాయా, గోధుమ పిండి. అక్క ఓ స్టెప్ అక్క, స్టెప్ చాలే. అయ్యే అయ్యే డాన్సే డాన్సే, మరి అయ్యే డాన్స్ రా అంటావు.
What a swimming pool brother, భలే ఉంది స్విమ్మింగ్ పూల్, నైస్. మనం ప్రజెంట్ అక్క మా అక్క వాళ్ళ కూతురు మేనకోడలు బర్త్డేకి మా అక్క పార్టీ ఇస్తుందండి.
ఎస్.
వావ్ నైస్ అక్క, thank you. మరి మరి మంచిగా వీడియో తీయాలి కదా.
Hi.
Okay thank you. Restaurant అంతా ఖాళీగానే ఉందిలే మన కోసమే. ఫైనల్గా మనం హోటల్కి అయితే వచ్చేసాం అనమాట. మసాలా ధార్ ఏదో సంథింగ్ పేరు మర్చిపోయాను. అగో బ్యాక్గ్రౌండ్ ఇక్కడే మనం సిట్టింగ్ అయితే ఇది వాళ్ళు అక్కడ కూర్చుంటున్నారు, వాళ్ళు అక్కడ అందరూ సర్దుతున్నారు అనమాట. మీకు ఈ హోటల్ అంతా చూపిస్తాను చూడండి. మనం అయితే ప్లేస్ అయితే చేంజ్ చేసాం. లోపల ఇక్కడ దోమలు కరగడంతో సో మనం ప్లేస్ అయితే చేంజ్ చేసాం. అబ్బా చాలా బాగుంది. ఇది ఇలా రో తీసుకుంటే బాగుంటుంది. బాబా క్యా ఖా రే హో? What is this? Aloo
This is chadi mutton,
చడి మటర్, ये क्या है?
tomato sev chaat,
ना हाँ चाट. ये क्या है? चिकन है क्या?
mutton.
Mutton है. అచ్చా ఓకే. నేనే ఈ అందగాడు, అందగాడులుగా అందగాడు, అంతర్పాలెం అందగాడు, Middle class teja. చీ కాకపోతే గుండె అయిపోయాడు గుండు. వచ్చేసి బర్త్డే గర్ల్ అనమాట. అయితే బఫెట్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది బఫెట్స్లోని సలాడ్స్, చాట్, ఇంకా cream hot mushroom soup, chipotle fall soup, chicken dum biryani, ఇవన్నీ కూడా బఫెట్. ఇదేంటి ఫిష్ కర్రీ, సాహి లమ్ కర్రీ, ఎగ్ ఆంధ్ర అండా రసవాలే, ఇవన్నీ కూడా బఫే. ఇవన్నీ బఫే, ఇవన్నీ బఫే, ఇవన్నీ buffet. And coconut dry cakes, దీన్ని ఏమో అంటారు అబ్బా. చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇక్కడ ఉంది సూపర్గా. ఏం తింటావు నువ్వేం తింటావు చెప్పు, నువ్వేం తింటా అది తెస్తాను. ఓకే. మనకి మాక్టైల్ కూడా ఇచ్చారు తాగడానికి. సో ఫైనల్గా వీళ్ళైతే చేసి ఇచ్చారు. వీళ్ళే. హలో జాయ్ వచ్చాడు కదా, వీడికి నిద్ర వచ్చేస్తుంది. ఆడికి 1 ఇయరేనా?
ఇంకా రాలే, 9 months.
9 months. అదిగో దానికి 1 ఇయర్ వచ్చింది అప్పుడే. జాయ్కి ఇంకా రాలేదంట, జాయ్ నిద్రపోతున్నాడు. Joy no full satisfied.
Nice.
मेरे को thanks मत बोलो, इनको बोलो thanks. ये लोग ही करते हैं ऑर्डर्स, इंस्टाग्राम पेज है इनका. सो ये लोग ऐसा केक जो डिजाइन बोलते हैं वो डिजाइन करके दे देते हैं लोग. कौन सा पेज ఏంటి మీది?
జాయ్ హోమ్ ఫుడ్స్ అన్న యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్ వచ్చేసి Sunitha's cakes and bakes.
Okay, అక్కడ అది చెప్పు ఇచ్చింది.
నువ్వు నిన్ను చూస్తే ఆవిడ ఆగిపోతుంది బాబు. చెప్పు happy birthday చెప్పు. కానీ చెప్పు, నీకు కేక్ ఇచ్చింది.
కేక్ పాడు చేయడంలో ఫస్ట్ అనమాట. ఎప్పుడునా పాడు చేస్తావా? వదిలే ఇంకా, దాన్ని ఏం చేయలేము ఇంకా.
అలా ఉంది.
సరే.
కడక్ కట్ చేద్దామా? ఇంకో క్యాండిల్.
ఇంకోసారి నవ్వా, ఏం చేయాలో అర్థం కావట్లేదు పిన్నికి. అయిపోయింది పిన్ని. వీళ్ళందరూ ఫ్యామిలీ బాబు, ఫ్యామిలీ ఫోటో రావాలి. లైన్ లైన్ జాస్మిన్ అది అలా నిలబడిపోండి. వీళ్ళందరూ మా ఫ్యామిలీ. వీళ్ళందరికీ ఒక సెల్ఫీ. బాబు ఇక్కడ చూడమ్మా, ముమ్ములు ఇక్కడ చూడా.
ఫోటోలో పడుతుంది కదా.
మీరు అలానే అందరూ.
అరే అటు వెళ్తే నీకు అర్థంలో కూడా వచ్చేస్తుంది మొత్తం.
లేదు అలాగే
అదేంటి అలాగా లేతుంది భలేగా? అది క్యాండిలా?
ఓకే అండి.
అది ఐరన్ లాగా ఉంది మరి.
కాదు కాదు, ఆయన కాదు.
అలా ఉండేదాన్ని.
ఓహో ఓకే ముమా, happy birthday to you, happy birthday to you. పిన్ని రండి రండి, ఇక్కడికి ఎలాగ వచ్చేయండి. కమాన్ కమాన్.
కత్తి.
కత్తి అక్కడ ఉందా? ఓకే ఓకే ఓకే, నేను నువ్వు వెళ్ళు వెళ్ళు.
నువ్వు
Happy birthday to you Shivyanshi. Shivyanshi cake ఇది బాగుంది కదా, నైస్. ఆ కేక్ కట్ చేయి. Happy birthday, happy birthday, happy birthday to you Shivyanshi. Cake cutting చేస్తావు, 1 year completed, congratulations. ఈ ఈ అమ్మా లోబోలు నైస్, బాగుందా?
అమ్మో ఇక చాలు చాలు
మూతంతా అయిపోయింది.
చాలు చాలు చాలు.
Happy birthday, happy birthday,
happy birthday బావా.
వాళ్ళకి తినిపించండి ఆ పిల్ల బదులు.
thank you Shivyanshi, happy birthday.
happy birthday అక్క.
Shaving cream लगा दिया जाए।
Happy birthday.
ఏది జాస్మిన్, నేను తీస్తాను, వెళ్ళు చిన్న కేక్
मेरा नहीं है।
స్పూన్తో
తినిపిస్తాను.
హ్యాపీ బర్త్డే అక్క.
చిన్న స్పూన్తో.
ఏది
చిన్నది అంటుంది మరి.
పర్లేదు అక్క.
తెలుగు దాచుకుని వెళ్తుంది.
ఏ వద్దులేరా.
ఏది
అదే తుడుస్తుంది నేను పర్లేదు.
తీ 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 తీ
Happy birthday.
చిన్న దాస్తు.
ఓకే
ఇక్కడ చూడు
బయటకు వచ్చింది
మామూలు happy birthday.
యాగి యాగి.
ఆమ్ చేసి
ఎక్కడ
నీకు రావద్దు.
కేక్ టేస్ట్ చేద్దాం.
అటుందా?
Cake butterscotch nice super.
మీరు తిండి.
ఇందిరా happy birthday,
బాబా happy birthday to your daughter
తినిపించండి.
advance happy birthday.
Anvika. Advance చెప్పడం మర్చిపోయాను వివర్స్, మా బావ birthday ఉంది ఇంకో 2 రోజుల్లో.
అవునా?
ये इंस्टा नहीं होगा।
12 లక్షల సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా పార్టీ ఇస్తాడంట. ఈ పార్టీ ఇదే కదా, 12 లక్షల సబ్స్క్రైబర్స్. పూరా పూరా 12 లక్షల సబ్స్క్రైబర్స్.
किसको 12 सब्सक्राइबर?
చలో క్యాండిల్ ఎవరు వెలిగించి అలా కట్ చేసి ఇలాగా ల్యాండ్స్కేప్.
కాదు, కటింగ్ తిప్పే, కటింగ్ తిప్పేస్తే నీకు
అది ఇది ఫుల్ వీడియో పెట్టుకోవటానికి.
ముగ్గురు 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 తిప్పే, ముగ్గురు తిప్పే.
ఇప్పుడు మేము ముగ్గురు, మా తమ్ముడు, నేను, మా అక్క, ఫుల్గా happy birthday అప్పు, happy birthday to you గుండు బాస్. టాటా యాక్షన్ చల్లగుండు. ఓకేనా? కాల్ దానికి పెట్టు. వద్దు వద్దు, నేనే పెడతా, మా అక్క కదా. ఓకే, కేక్ తినిపించాలి కదా, ఇంత మంచి బటర్ స్కాచ్ కేక్ తెచ్చాం.
అంటే కింద కోసేస్తున్నావు, పైదంతా దొబ్బేద్ది, ఒకేసారి సైడ్కి వెళ్ళిపోద్ది.
పడిపోతుంది పైన.
ఇది వచ్చేసి chocolate sir.
Milk chocolate.
Cake మాత్రం అద్భుతంగా ఉంది. కేక్ తయారు చేసిన వాళ్ళకి thank you చెప్పు.
Thank you so much ఈ కేక్ నాకు ఇచ్చినందుకు, చాలా బాగుంది కేక్.
Milk chocolate లా ఉంది.
Thank you.
ఇద్దరు తీర.
ఈ రోజుతో ఫంక్షన్ ఇక్కడ అయిపోయింది, birthday ఫంక్షన్. అండ్ పెద్దలందరూ కూడా మాకు ఆశీర్వాదం ఇచ్చారు. మా ఇదైతే ఆడుకుంటుంది. And thank you so much ఎంతవరకు వీడియో చూసినందుకు. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ మనం కలుసుకుందాం. అంటిల్ then subscribe చేసుకొని నోటిఫికేషన్ ఆల్ చేసుకోండి, పెట్టుకోండి. ఓకే, నేను మీ teja సైనింగ్ ఆఫ్. జై హింద్, జై శ్రీరామ్, బాయ్ బాయ్. అక్క, ఈ వీడియో ఏంటి?
20 మెంబర్స్‌కి ఆర్ఫనైజ్‌లో డొనేషన్ చేసాం పాప పేరు మీద ఫుడ్ చిన్న పిల్లలకి.
ఎక్కడ, ఏ ఆర్ఫనేజ్కి?
ఇస్కా ఫౌండేషన్.
ఆహా, మొత్తం 20 మందికా? వెజ్జా నాన్ వెజ్జా?
20 మంది. నాన్ వెజ్జే.
నాన్ వెజ్ డొనేట్ చేశారా?
నాన్ వెజ్ డొనేట్ చేసాము. నెక్స్ట్ పిల్లలకి వాళ్ళకి ఇప్పుడు అందరికి పెట్టాలి, వన్ పూట పెట్టామనుకో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా! అది కూడా పిల్లల పేరు మీద. సో అది వాళ్ళకి డొనేట్ చేసామన్నమాట.
సో ఈ వీడియో అదేనా?
అదే సర్ప్రైజ్ చేశాను అందరికి.
Birthday Shivanshi, happy birthday Shivanshi, happy birthday Shivanshi.